మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞాన యోగం ఐదవ శ్లోకం. శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటూ ఉన్నాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున. అర్జున, నీకు నాకు ఇప్పటి వరకు అనేక జన్మలు గడిచినవి. తాన్యహం వేద సర్వాణి, ఆ జన్మలన్నీ కూడా నాకు తెలుసు. నేను పొందినటువంటి, నేను నీవు పొందినటువంటి ఆ జన్మలు నాకు తెలుసు. నత్వం వేత్థ పరంతప, పరంతప శత్రువులను తప్పింపజేయగలిగిన వాడా, శత్రువులను వశం చేసుకోగలిగినటువంటి అర్జున, నీకు తెలియదు. నీకు తెలియదు కాబట్టే నీకు ఆ సంశయం వచ్చింది. నేను సూర్యుడికి బ్రహ్మజ్ఞానాన్ని ఎలా బోధించాను అనే సంశయం నీకు కలగడానికి కారణం నీకు కలిగినటువంటి ఆ జన్మల గురించి తెలియకపోవటం వల్ల. ఈశ్వరుడు జీవుడు కూడా ఒకే ఆత్మస్వరూపం. అయితే ఈశ్వరుడు మాయను జయించినవాడు, జీవుడు మాయకు అధీనుడు, మాయకు బద్ధుడు. ఈశ్వరుడు మాయను స్వాధీనపరుచుకొని లోక సంరక్షణార్థం అనేక జన్మలు అనేక అవతారాలు ఎత్తుతాడు. అదే జీవుడు మాయకు బద్ధుడై, కర్మకు బద్ధుడై అనేక జన్మలెత్తుతాడు. ఈశ్వరుడు సర్వజ్ఞుడు కాబట్టి ఆయన ఏ జన్మలెత్తాడో గుర్తుంది. అదే జీవుడు కించిజ్ఞుడు లేదా పరిమిత జ్ఞానం కలిగిన వాడు కాబట్టి తనకు ఆ స్మృతి లేదు. ఏ జన్మలు పొందాడో ఆ జ్ఞానం లేదా ఆ జ్ఞాపకం లేదు. జీవుని దృష్టి కేవలం ఈ వర్తమాన జన్మకే పరిమితమై ఉంటుంది.
వాస్తవానికి జీవుడు తల్లి గర్భములో ఉండగా ఏడవ మాసంలో ఒక క్షణం పాటు దివ్య దృష్టి కలుగుతుంది. ఆ క్షణంలో తాను గతంలో పొందినటువంటి ఆ జన్మలన్నింటినీ కూడా స్మరణకు తెచ్చుకోగలుగుతాడు. భయకంపితుడై ఆ శ్రీమన్నారాయణుని శరణు వేడుతాడు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అంటూ శరణాగతి పొంది, పరంధామా, నేను నిన్నే స్మరిస్తూ నేను ఇక ఈ జన్మలు పొందకుండా మోక్షాన్ని పొందే ప్రయత్నం చేస్తానని భగవంతుడికి వాగ్దానం ఇస్తాడు. కానీ జీవుడు తల్లి గర్భము నుండి ఈ లోకములోకి అడుగు పెట్టగానే తాను శరణాగతి పొందినది మర్చిపోతాడు, భగవంతుడికి ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోతాడు. ఫలితంగా తన ఇచ్ఛానుసారం జీవించే ప్రయత్నం చేస్తాడు, మోక్షానికి దూరుడవుతాడు, అనేక జన్మలు పొందుతూ ఉంటాడు. అలా కాకుండా భగవంతుని ఆశ్రయించి ఈ జన్మ ఎందే మోక్షం పొందాలి అంటే పూర్వజన్మ వృత్తాంతాన్ని ఎవరైతే మర్చిపోకుండా ఉంటారో ఆ పూర్వ వృత్తాంతాన్ని మర్చిపోని వారు పురోభివృద్ధిని పొందుతారు. కాబట్టే ఇక్కడ అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ అతడి యొక్క గత జన్మలని గుర్తు చేస్తూ ఉన్నాడు. మనం ఒక్కసారి భాగవతంలో ద్వితీయ స్కంధాన్ని గుర్తు చేసుకున్నట్లయితే అందులో శ్రీమన్నారాయణుడి యొక్క లీల అవతారాలు స్మరణకు తెచ్చుకుంటే నరనారాయణ అవతారం మనం గుర్తు చేసుకుంటే, నరుడు అంటే అర్థం అన్నిటినీ తన వశం చేసుకునేవాడు మనిషి. నారాయణుడు అంటే నారము అంటే నీరు, నీరు నివాసముగా చేసుకున్నవాడు నారాయణుడు. పాలకడలిలో శేషశయ్యపై పవళించినటువంటి వాడు. ఆ నరనారాయణ అవతారం గురించి తెలుసుకుందాం. గణుతింపగ నరనారాయణులన ధర్మునకు నుదయ మందిరి దాక్షాయణియైన మూర్తి వలనన్ ప్రణుత గుణోత్తరులు పరమ పావనమూర్తుల్.
వినుతికెక్కిన గుణాలు కలవారు, మిక్కిలి పావనమూర్తులు అయిన నరుడు నారాయణుడు అన్నవారు ధర్మునికి దక్షుని కుమార్తె అయిన మూర్తికి జన్మించారు. అనఘులు బదరీవనమున వినుత తపోవృత్తి నుండ విబుధాధిపుడున్ మనమున నిజ పదహానికి ఘనముగ చింతించి దివిజ కాంతామణులన్. పరమ పవిత్రులైన ఆ నరనారాయణులు బదరీవనంలో తపోనిష్ఠులయ్యారు. బదరీ వృక్షాలు అంటే రేగు చెట్లు. బదరీ వృక్షాలతో కూడినది బదరీవనం. ఆ బదరీవనంలో తపస్సు చేశాడు కాబట్టే శ్రీమన్నారాయణుడు బదరీనాథుడు, బద్రీనాథ్. ఆ తపోనిష్ఠులైనటువంటి నరనారాయణులను చూచి ఇంద్రుడికి భయం కలిగింది, తన పదవికి వారేమైనా ఎసరు పెడతారేమోనని. అందుకని తన దగ్గర ఉన్నటువంటి అప్సరస స్త్రీలను కొందరిని వారి వద్దకు పంపాడు. రావించి తపో విఘ్నముగా వింపుండను పనుప కడువేడుకతో భావభవానీకి నులనగా వనితలు సనిరి బదరి కావనమునకున్. అలా దేవతావనితలను పిలిపించిన ఇంద్రుడు నరనారాయణుల తపస్సును భగ్నం చేయండి అని చెప్పి పంపాడు. ఆ కాంతలు ఎంతో సంతసంతో మన్మధుని సైన్యంలా బయలుదేరి బదరీవనానికి వచ్చారు. నరనారాయణులున్న చోటికి మరున్నారీ సమూహంబు భాస్వరలీలంజని రూప విభ్రమ కళాచాతుర్యమే పారగా పరిహాసోక్తుల నాటపాటల జరింపంజూచి నిశ్చింతతన్ భరిత ధ్యాన తప ప్రభావ నిరతిం బాటించి నిష్కాములై. అక్కడ నరుడు నారాయణుడు తపస్సు చేస్తున్న చోటికి దేవకాంతలు సవిలస సవిలాసంగా వెళ్ళారు. వారి అందచందాల తీరు, కళా నైపుణ్యాల సౌరు ఉట్టిపడునట్లుగా పరిహాస వచనాలు పలుకుతూ, ఆటలాడుతూ, పాటలు పాడుతూ విహరించారు. అలా తపోవనంలో విహరిస్తున్న అమరకాంతలను ఆ నరనారాయణులు చూచి కూడా నిశ్చింతగా కోర్కెలు లేనివారై పూర్ణముగా ధ్యాన తపస్సుల ప్రభావం మీద ఆసక్తి నిలిపారు.
క్రోధము తమ తపములకును బాధకమగుటెరిగి దివిజ భామలపై నమ్మేధాత్మకులొక ఇంతయు క్రోధము తేరైరి సత్వగుణయుతులగుటన్. ఆ మేధావులైన నరనారాయణులు కోపం తమ తపస్సులను బాధిస్తుందని గ్రహించారు. సత్వగుణ సంపన్నులు కావడం వల్ల వారు ఆ దేవవనితల మీద కించిత్ కూడా కోపం చూపలేదు. నారాయణుడు వేగంగా తన ఊరు భాగాన్ని చీల్చాడు. ఊరు అంటే తొడ. ఆ తొడ భాగం నుంచి అప్సరకాంతలు మెచ్చే విధంగా ఊర్వశి మున్నగు నారీజన సమూహం పుట్టారు. నారాయణుడి ఊరువునందు పుట్టటం వల్ల ఆమెకు ఊర్వశి అని పేరు. ఇంద్రుడు పంపినటువంటి ఆ దివిజకాంతలు ఊర్వశి యొక్క సౌందర్య విలాసాన్ని చూచి ఆమె ముందు తమ ఆటలు సాగవని సిగ్గు చెంది ఓడిపోయారు. నరనారాయణులు మనసులో సంకల్పించినంత మాత్రాన సృష్టి స్థితి లయాలు చేయగలిగినటువంటి వారు. అట్టి మహాత్ముల తపోనిష్టకు భంగం కలిగించాలని సురవనితలు చేసిన శృంగార చేష్టలు కృతఘ్నుడికి చేసిన ఉపకార క్రియల వలె వ్యర్థాలయ్యాయి. అందుచేత వాళ్ళు సిగ్గుతో కుంచించుకుపోయి ఊర్వశినే తమ నాయకురాలిగా చేసుకుని వచ్చిన దారినే తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయారు. అంతటి ఇంద్రియ నిగ్రహ పరులు, తపో సంపన్నులు నరనారాయణులు. అంతేనా, గొప్ప వీరులు కూడా. ఒకానొక సందర్భంలో పరమశివుడి అనుగ్రహం వల్ల దంభోద్భవుడనే రాక్షసుడు వెయ్యి కవచాలను తన యొక్క ఆ వక్షస్థలాన్ని, ఛాతీని రక్షించే విధంగా వెయ్యి కవచాలు పొందాడు. ఆ వెయ్యి కవచాలను ఛేదించాలంటే ఐదు వందల ఏళ్ళు తపస్సు చేస్తూ ఐదు వందల ఏళ్ళు యుద్ధం చేసేవారి చేతిలో మాత్రమే అవి ఛేదింపబడతాయి. అంతటి వరం పొందాడు సహస్ర కవచుడు. అయితే ఈ నరనారాయణులు నరుడు తపస్సు చేస్తున్నప్పుడు నారాయణుడు యుద్ధం చేస్తూ, నారాయణుడు తపస్సు చేస్తున్నప్పుడు నరుడు యుద్ధం చేస్తూ, అలా ఆ సహస్ర కవచుడి యొక్క తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను ఛేదించారు. వాడికి అర్థమైపోయింది, ఇక నా ప్రాణం తీసేస్తారు వీళ్ళు అని. వెంటనే సూర్యనారాయణుడి వద్దకెళ్ళి శరణు పొందాడు. సూర్యనారాయణుడి ప్రార్థన మేరకు నరనారాయణులు సహస్ర కవచుని వదిలిపెట్టారు.
ఆ సూర్యుడి అనుగ్రహం వల్లనే తర్వాతి జన్మలో కుంతీదేవికి కవచకుండలాలు కలిగినటువంటి కర్ణుడిగా జన్మించాడు. ఈ జన్మలోనే నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించి ఆ కర్ణుణ్ణి కూడా సంహరించడం జరిగింది. అంతటి గొప్ప వీరులు నరనారాయణులు. మిత్రులారా, శుభం భూయాత్. హరి ఓం తత్సత్.